విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా నియోజకవర్గం ఇది. బోండా ఉమా నియోజకవర్గంలో ఎలాగున్నాడంటే ఒక రకంగా నియోజకవర్గం కాదు, విజయవాడ నగరంలో మరో రంగా బోండా ఉమా. అతను చేసే సర్వీస్ కానీ, అతను చేసే కార్యక్రమాలు కానీ, పార్టీ పట్ల నిబద్ధత కానీ ఇవన్నీ చూస్తే రంగా గారి సహచరుడుగా, రంగా గారికి ఆత్మీయులుగా ఉన్న నేను ఇవాళ బోండా ఉమా మరో రంగాలా చూసుకోవాల్సి వస్తుంది. వాస్తవాలు అలాగే ఉన్నాయి. కార్యకర్తలకి రక్షణ, కార్యకర్తల ఇబ్బంది లేకుండా సహాయకారిగా ఉంటూ, అలాగే ప్రజలకి ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గంలో ఒక వ్యక్తి సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అప్లికేషన్ పెడితే ఇరవై నాలుగు గంటల గడవక ముందే సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అయింది. ఆ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పెట్టుకున్న వాళ్ళు ప్రతి క్షణం ఆ డెవలప్మెంట్ నాకు చెప్పారు. బోండా ఉమామహేశ్వరరావు గారి ఆఫీసులో గంటల్లో కాగితం చేతికి వచ్చింది. ఆ కాగితాన్ని సీఎం ఆఫీసులో సబ్మిట్ చేస్తే మూడు గంటల్లో సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ అవటం, ఏమంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం, మొత్తం ఒక ఐదారు గంటల టైంలోనే ఈ కార్యక్రమం అంతా జరిగింది. సీఎం ఆఫీసులో కూడా బోండా ఉమా గారి ఆఫీస్ నుంచి కాగితం అంటే ఇది నిక్కచ్చైంది, సరైనది అని చెప్పి మిగతా కాగితాలను పక్కన పెట్టి ఏమంటే అరవై వేల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇంతకుముందు రంగా గారి టైంలో కూడా ఏదైనా డిపార్ట్మెంట్కి వెళ్ళినా, ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా రంగా గారి పేరు చెప్పగానే టకటక ఇలాగే పనులు జరిగిపోయి నాకు నిన్న ఈ సంఘటన వింటే మరో రంగా బోండా అనే పరిస్థితి కనపడుతుంది.